సంగీత గురువు దారా సురేష్ మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా తన వద్ద సంగీతంలో శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులు ఈ నెల 16వ తేదీ స్థానిక టౌన్ హాల్ నందు తొలి సంగీత విభావరి నిర్వహిస్తున్నారని, ఇందులో ముఖ్యంగా 1930 సంవత్సరపు ముత్తయ్య భాగవతార్ సృష్టించబడిన ఇంగ్లీష్ నోట్ అనే స్వరకల్పన స్పెషల్ ఐటెం నెల్లూరు ప్రేక్షకుల ఆశీర్వాదం కొరకు తొలిసారి ప్రయత్నిస్తున్నారని, ఈ ముఖ్య కార్యక్రమానికి అతిథులుగా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు, పాటూరు శ్రీనివాసులు, అమరావతి కృష్ణారెడ్డి, డాక్టర్ కృష్ణమోహన్ తదితరులు పాల్గొంటున్నారని, ఈ సందర్భంగా సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, కావున నెల్లూరు జిల్లా ప్రజలు విశేషంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సుస్వర రాజా, నిజాముద్దీన్, జీవి శర్మ, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
మన నెల్లూరు సినీ ఆర్కెస్ట్రా రంగంలో గత 45 సంవత్సరాలుగా ఒక మ్యూజిషియన్గా విశిష్ట సేవలు అందిస్తున్న శ్రీ దారా సురేష్ గారు, ఆయన ఆర్కెస్ట్రా రంగంలో ఎంతోమంది విద్యార్థుల్ని విద్య నేర్పించి, అలాగే వారికి ఉపాధి కల్పించి, వారికి రాష్ట్రంలోనే కాక దేశంలోనే ఎంతో గుర్తింపు తెచ్చుకునేలా, అలాగే వారి మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసిన దారా సురేష్ మాస్టర్ గారు, అదేవిధంగా ఒక 30 సంవత్సరాల నుంచి నెల్లూరులో సంగీతం పట్ల, పాటల పట్ల ఆసక్తి ఉన్న పిల్లలు అలాగే పెద్దలు అందరికీ గత 30 సంవత్సరాల నుంచి స్వరాంజలి మ్యూజికల్ ఇన్స్టిట్యూట్ అనే పేరుతోటి ఎంతోమంది విద్యార్థుల్ని తయారు చేసి వారికి మంచి సంగీతాన్ని నేర్పించి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇస్తున్న స్వరాంజలి మ్యూజికల్ ఇన్స్టిట్యూట్ అధినేత శ్రీ దారా సురేష్ మాస్టర్ గారు, వారి శిష్య బృందం ఈ నెల 16వ తేదీ అంటే రేపు ఆదివారం సాయంత్రం 6 గంటలకి టౌన్ హాల్లో వారి శిష్య బృందం ఒక గొప్ప, ఇంతవరకు జరగని విధంగా గొప్ప సంగీత విభావరి చేస్తున్నారు. రసజ్ఞులైన మన నెల్లూరు సినీ సంగీత అలాగే శాస్త్రీయ సంగీత అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి పిల్లలు చేసే గొప్ప ఈ కార్యక్రమాన్ని చూసి ఆనందించి సురేష్ మాస్టర్ గారిని ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దారా సురేష్ పత్రికా విలేకరులందరికీ, ఇచ్చేసిన పత్రికా విలేకరులందరికీ thanks చెప్తున్నాను. తర్వాత నేను దారా సురేష్, నేను ప్రొఫెషనల్గా మ్యూజిక్ మాస్టర్ని. ఒక 30 సంవత్సరాల నుంచి నెల్లూరులో ఇన్స్ట్రుమెంట్స్, కీబోర్డు, ఫ్లూటు, గిటార్ అవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ నేర్పిస్తుంటాను. వోకల్ ఇవన్నీ ఒక 35 సంవత్సరాల నుంచి మరి ప్రజెంట్ చేయాలనుకుంటున్నాము.
నమస్కారం.
నమస్కారం అండి. గౌరవనీయులైన దారా సురేష్ గారు ఒక శిష్య బృందంచే రేపు టౌన్ హాల్లో ప్రదర్శించబడుతున్న సంగీత విభాగంలో మూవీ సాంగ్స్, తర్వాత ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ ప్రత్యేకంగా అందరి పిల్లల చేత కష్టమైన పాటలన్నింటినీ కూడా మీకు రుచి చూపించబోతున్నారు. ఈ ప్రోగ్రాంలో హైలైట్ ఏంటంటే శ్రీ ముత్తయ్య భాగవతాలని 1900 గిటార్లు, ఫ్లూట్ తోటి కలిపి రేపు మీకు వినిపించబోతున్నారు. ఈ ప్రోగ్రాంకి ఇది హైలైట్. ఇది ప్రజలందరూ కూడా, రసజ్ఞులైన ప్రేక్షకులందరూ కూడా వచ్చి ఆశీర్వదిస్తారని కోరుతూ నమస్కారం.
నమస్కారం. మా.